ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం బాలకృష్ణకు, విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు. 2014 నుంచి 2023 వరకు ఏడాదికి 3 చొప్పున ఉత్తమ చిత్రాల ఎంపిక. ఉత్తమ చిత్రానికి 10 లక్షలు బంగారు జ్ఞాపిక. గద్దర్ సినీ అవార్డుల ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం 2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాలకు గద్దర్ సినీ పురస్కారాలను ప్రకటించింది. ప్రముఖ నటుడు మురళీమోహన్ నేతృత్వంలోని జ్యూరీ ఒక్కో ఏడాదికి గాను ప్రథమ, ద్వితీయ, తృతీయ ఉత్తమ చిత్రాల్ని పురస్కారాలకు ఎంపిక చేసింది. వీటితో పాటు కొన్ని జాతీయ ప్రత్యేక పురస్కారాలకి సినీ ప్రముఖుల్ని ఎంపిక చేసినట్లు వెల్లడించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇచ్చిన అవార్డులతో పాటు కొత్తగా అలనాటి సినీ ప్రముఖులు పైడి జయరాజ్, కాంతారావు పేర్లతో ప్రత్యేక పురస్కారాల్ని ఏర్పాటు చేశారు. 2024 ఏడాదికి సంబంధించిన అవార్డులను గురువారం ప్రకటించిన విషయం తెలిసిందే. 2014 2023 వరకు పురస్కారాలకు ఎంపికైన సినిమాల వివరాలు శుక్రవారం వెల్లడించారట.
ఇక ప్రత్యేక పురస్కారాల గ్రహీతలు పైడి జయరాజ్ సినీ పురస్కారం మణిరత్నం దర్శకుడికి ఇచ్చిండ్లు. బిఎన్ రెడ్డి సినీ పురస్కారం సినీ సుకుమార్ దర్శకుడికి ఇచ్చిండు. నాగిరెడ్డి చక్రపాణి సినీ పురస్కారం అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మాతకి ఇచ్చిండ్లు. రఘుపతి వెంకయ్య సినీ పురస్కారం ఎండమూరి వీరేంద్రనాథ్ రచయితకు ఇచ్చిండ్లు. వీళ్ళందరూ విజయ్ దేవరకొండ, మణిరత్నం, సుకుమార్, అట్లూరి. ఈ దీంట్లో తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని రంగాలలో తెలంగాణ వాళ్ళు బాగుపడతారంటే సినీ రంగంలో తెలంగాణ వాళ్ళు ఎందుకు బాగుపడలే?
అది ఇప్పటికి కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఎందుకు మన హీరోలు రావట్లేదు, మన హీరోయిన్లు రావట్లేదు, మన నిర్మాతలు రావట్లేదు? ఎటుపోతుంది? దిల్ రాజు ఒక్కటి నిర్మాత అయితే అందరు నిర్మాతలు అయిపోయినట్టేనా? ఎవడి చేతిలో ఉంది సినీ పరిశ్రమ?